యావత్ తెలంగాణ ప్రజానీకానికి అందరికీ నమస్కారం. నా పేరు అనికేత్ కోశిగా. నేను విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా మాట్లాడుతున్నాను. అయితే మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఇక్కడ ఈ ఎంపీ ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. మల్కాజ్గిరిలో కానీ, హైదరాబాద్లో కానీ, లేదా సికింద్రాబాద్లో కానీ డిఫరెంట్ కాన్స్టిట్యున్సీస్లో డిఫరెంట్ పార్టీస్ పోటీ చేస్తున్నాయి. మీ అందరూ ఒకసారి ఆ పార్టీస్ యొక్క వాళ్ళు చేసినవి గుర్తు చేసుకోవాలి. మొన్నటిదాకా 10 సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఉండే. మోడీ ప్రభుత్వం రాకముందు మోడీ ఏం హామీలు చెప్పి వచ్చిండు మీకు ముందుకి? ఒకసారి ఆలోచించండి. మోడీ ఏమని చెప్పొచ్చిండు? 15 లక్షల నల్లధనంని 15 తీసుకొస్తాను, వెనక్కి తీసుకొస్తా, 15 లక్షలు ప్రతి ఒక్క అకౌంట్లో వేస్తా అని అన్నాడు. ఎవరికైనా పడ్డదా? మీ అకౌంట్లో పడ్డదా? ఒకసారి చెక్ చేసుకోండి పోయి. పడ్డదా? ఒకసారి మీ మనసు మీద చేసుకొని ఆలోచించి మీరు రేపు ఎలక్షన్లో ఓటు వేయడానికి పోయినప్పుడు మీరు ఇది అదొకటి గమనించండి. అదే కాకుండా నల్లధనాన్ని నిర్మూలిస్తా, కరప్షన్ చేసే వాళ్ళని, కరప్షన్ కర్నే వాళ్ళకు అందరు డాలుంగా అని అన్నాడు. అందరు డాలుంగా అంటే అందరు ఏమనుకున్నారు? జైళ్ళల్లో వేస్తాడేమో, లేదంటే ఏమంటారు ఇంకేదైనా చేస్తాడేమో అని. అందరు డాలుంగా అంటే బీజేపీలోకి వచ్చి కండువా కప్పుకోగానే కథం. అందరు డాలుంగా అనగానే బీజేపీ కండువా కప్పుకోగానే వాడు చేసిన కరప్షన్ అంతా మాఫ్ అయిపోతుంది అనమాట. ఒకవేళ వాళ్ళు బీజేపీలోకి వచ్చి కండువా కప్పుకోలేదనుకో, ఈడీ రైడ్లు, సిబిఐ రైడ్లు, లేదంటే వాళ్ళ మీద కేసులు, జైళ్ళు అన్నీ నడుస్తాయి. ఇది జరుగుతుంది మన దగ్గర. హిందూయిజం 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 ముస్లిం అని చెప్పేసి హిందూ ముస్లిం వేరు వేరు చేస్తూ మాట్లాడుతున్నారు. ఇదా మన ఇండియా? మన ఇండియా అనేది ఏంది? One nation, one nation, irrespective of caste, sex, region and religion, we all are one అనేసి అదే పార్టీకి సంబంధించిన వెంకయ్య నాయుడు ఒకరోజు 2009లో పార్లమెంట్ సమావేశాల్లో చెప్పడం జరిగింది. మళ్ళా ఇది అదే బీజేపీ పార్టీకి సంబంధించిన ఈ పార్టీ పెద్ద మనుషులు ఏం చేస్తున్నారండి? హిందూయిజం, క్రిస్టియన్. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా మీ అందరినీ. ఈ ప్రధానమంత్రి పుట్టి ఇండియాలో ఉన్నటువంటి హిందువులకే ప్రధానమంత్రి, లేదంటే ఈ ఇండియాలో ఉన్నటువంటి సిక్కులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, వేరే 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 వర్గాల వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రధానమంత్రి, లేదంటే ఉట్టి హిందువుకే ప్రధానమంత్రి అనేది మీరు ఒకసారి మీ మనసు మీద చేసుకొని ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరికి ఓటేస్తారు రేపు పొద్దున అనేది గమనించి మీరు ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో అయితే మన కాంగ్రెస్ నుంచి మన గుంపు మేస్త్రి మీకు తెలిసే కదా, ఆయన ఎన్నో పథకాలు తీసుకొని ముందుకు వచ్చిండు. ఆ పనికి మాలిన పథకాలు అవన్నీ అవన్నీ ఎవరు అడిగినరా నీకు? నేను ఫ్రీ బస్ ఎవరు అడిగినరు? నేను ఏమంటారు 200 యూనిట్ల ఫ్రీ ఉచిత కరెంట్ ఎవరు అడిగిర్రు? నిన్ను ఏమంటారు రైతులకి నేను ఏమంటారు రైతు బంధు పెంచుతా, నేను వితంతు పెన్షన్ పెంచుతా. ఏవి ఏడ పెంచినావు? రైతు బంధు ఏడిచ్చినావు? నువ్వు ఏమంటారు, నువ్వు ఎలక్షన్లో గెలిచి వచ్చినాక 100 రోజులు అయిపోయి ఇవాళ దాకా కూడా ఎవరికైనా రైతు బంధు పడ్డదా? రైతులు ఒకసారి చూడండి, మీకు ఎవరికైనా రైతు బంధు పడ్డదా? అమ్మ వితంతులు లేదా అమ్మ పెద్ద మనుషులు మీకు ఎవరికైనా పెన్షన్లు పడ్డాయా? ఒకసారి చూసుకోండి ఒకసారి మీ అకౌంట్లలో. మన గుంపు మేస్త్రి చెప్పిన హామీలు ఏమైనా నెరవేర్చిండా? ఏమనంటే ఉచిత బస్సు ఇచ్చిండు. ఆ ఉచిత బస్సులో పోయి మీరందరూ ఎక్కి ఏమవుతుందంటే ఒకరికొకరు కొట్లాడుకోడు తప్ప అక్కడ ఏమైతలేదు. మీరు ఉచిత బస్సులు ఇవన్నీ కాదు మనకు కావాల్సింది, ఉచిత విద్య, ఉచిత వైద్యం. మెరుగైన విద్య వైద్యం ఎప్పుడైతే ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి రీచ్ అవుతుందో అప్పుడే మన తెలంగాణ, మన దేశం, మన అన్ని రాష్ట్రాలు, మన దేశం అన్నీ బాగుపడతాయి, మన ఇండియా బాగుపడుతుంది. ఇండియాలో మనకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. వీటిని దృష్టిలో పెట్టుకొని ఇవే మెయిన్ ఎజెండాగా తీసుకొని మేము విద్యార్థుల రాజకీయ పార్టీ మీ ముందుకి వస్తుంది. మీరందరూ ఒక్కసారి మమ్మల్ని ఆలోచించి మా మేనిఫెస్టో చూడండి. మా మేనిఫెస్టోలో మెయిన్ ఎజెండా ఉచిత విద్య, ఉచిత వైద్యం, కార్పొరేట్ సంస్థల నుంచి ఇవన్నీ మీ అందరికీ మెరుగైన విద్యా వైద్యం అందినప్పుడే మనందరం కలిసి బాగుపడతాం. దానికోసం మా యొక్క క్యాండిడేట్స్ మల్కాజ్గిరి నుంచి మా నర్రా సుఖేందర్ రెడ్డి అన్న గారు నించున్నారు. అలాగే మా హైదరాబాద్ నుంచి ప్రొఫెసర్ డాక్టర్ లుబ్నా సర్వత్ గారు నించున్నారు. మీరందరూ ఒకసారి ఆలోచించి మాకు ఓటు వేయండి. హైదరాబాద్ వారు కూడా ఒకసారి ఆలోచించాలి. హైదరాబాద్ అంటే పాత బస్తీ, పాత బస్తీ, పాత బస్తీ అని ఇంకా ఎన్ని రోజులు అంటారు పాత బస్తీ? కొత్త బస్తీ అని ఎందుకన్నారు? ఈ పాత బస్తీ అని ఎందుకంటారు అంటే 1987 నుంచి ఇప్పటిదాకా ఇక ఒకటే పార్టీ రూల్ చేస్తుంది, ఎంఐఎం పార్టీ. అదే నా అదే అదొకటే పార్టీ ఉన్నదా దునియాలో? ఇంకా వేరే పార్టీలు లేవా? వాళ్ళు ఎవరికి ఏం చేసారు? ఏదైనా స్కూల్ డెవలప్ చేసిండ్రా? ఓల్డ్ సిటీలో వాళ్ళు ఏమైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ని మెరుగుపరిచిండ్రా? వాళ్ళు హాస్పిటలైజేషన్ ఏదైనా కొత్త హాస్పిటల్స్ ఏమైనా తీసుకొచ్చిర్రా? లేదంటే ఏదైనా ఎయిమ్స్ని తీసుకొచ్చిండా? ఏదైనా ఐఐటిని తీసుకొచ్చిండా? ఇన్ని ఏళ్ళ నుంచి ఎంపీగా పార్లమెంట్లో ఉన్నాడు కదా పెద్ద మనిషి, ఏం తీసుకొచ్చిండు ఆయన? ఒకసారి మీరు ఒకసారి ఆలోచించండి. మీ అందరూ హైదరాబాద్ వాసులు కూడా అందరూ ఆలోచించి ఇక పాత బస్సుని పాత బస్సుగానే ఉంచుదామా, లేదంటే పాత బస్సుని కొత్త బస్తీగా మార్చుకుందామా అనేది మీరు నిర్ణయించుకోండి. ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ మీకోసం వచ్చింది, మీ పార్టీ అనుకొని మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము మీ అందరితో కలిసి ముందుకు నడుస్తామని చెప్పి కోరుతున్నాము. మా యొక్క ఎన్నికల గుర్తు, మా symbol cricket bat, cricket bat symbol. హైదరాబాద్లో అయితే సీరియల్ నంబర్ 19, మల్కాజ్గిరిలో అయితే మా సీరియల్ నంబర్ 8, అట్లాగే నాగర్ కర్నూలులో అయితే మా సీరియల్ నెంబర్ 11. అట్లా డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ సీరియల్ నెంబర్స్తోని క్రికెట్ బ్యాట్ ఎక్కడ కనిపించినా ఈ ఐపీఎల్ సీజన్లో మనం సిక్స్లు ఫోర్లు కొట్టినట్టు మొత్తం ఐపీఎల్ ధూమ్ మజాయించేసేయండి మీరంతా. మీరు సిక్స్లు ఫోర్లు మన వాళ్ళు ఎట్లయితే కొడతారో అట్లా మీరు బ్యాట్కి గుద్దేసేయండి. మీ అందరి సహాయ సహకారాలతోని మేము మీతో కలిసి ముందుకు నడుస్తాము. రైట్, thank you అండి. మీ అందరికీ నమస్కారాలు.